ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి, అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, ఈ సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
లక్షణాలు, మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు?
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్ గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్?
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్ గా. పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి, జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్ పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం తోటి వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి, అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్ లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
లక్షణాలు మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు?
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్ గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్?
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్ గా.
పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి, జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం తోటి వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చి చేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి, అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, ఈ సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
లక్షణాలు మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్.
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్గా. పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడంతో వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, ఈ సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా నీళ్లు కారుతూ ఉంటాయి, దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్ గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్ లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
సార్, లక్షణాలు మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్ గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్.
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్ గా. పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి, జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం తోటి వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి, అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, ఈ సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక్క కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్ లో పనిచేసే వాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
లక్షణాలు, మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు?
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్ గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్?
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్ గా.
పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి, జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం తోటి వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి, అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది.
కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
సార్, లక్షణాలు మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలగా ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్.
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్గా. పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడంతో వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూర్తి చేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ప్రదేశంలో కోడి మాంసం కానీ, కోడికి సంబంధించిన పదార్థాలు, ఎగ్స్ ఇవి కూడా నిషేధించడం అయింది. అందువల్ల ఇక్కడున్న ఈ చికెన్ షాపులు, మటన్ షాపుల్లో ఈ చికెన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మరాదు, ఎవరు కొనరాదు. ఇది డిక్లేర్ చేయడం అయింది. అందువల్ల ఈ వన్ మంత్ వరకు మేము చూస్తాము. ఎక్కడైనా అవుట్ బ్రేక్స్ లేవు అని నిర్ధారణ అయితే కనుక మళ్ళీ మేము శాంపుల్స్ కలెక్ట్ చేసి సీరం అది సర్వేకి అనాలిసిస్కి పంపుతాము. అది నిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మేము డిక్లేర్ చేసిన తర్వాతే మళ్ళీ చికెను, ఈ ఎగ్స్ ఇవన్నీ కూడా అమ్మడానికి అర్హత వస్తుంది. అప్పుడే మనం ఈ బేరసారాలు జరగాలి, సేవించడం జరగాలి. అంతవరకు ఈ 1 కిలోమీటర్ పరిధిలో నిషేధించడం అయిందని తెలియజేస్తూ మేము ఈ షాపులు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ వారికి తెలియజేశాము. ఇవి చికెన్ అమ్మకాలన్నీ నిషేధించే విధంగా యాక్షన్ తీసుకోవాలని వారు నిన్న కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లతోటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి, పోలీస్ డిపార్ట్మెంటు, DM&HO గారు, వెటర్నరీ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా హాజరయ్యారు దీనికి. మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ పకడ్బందీగా అమలు చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమేమి?
హై టెంపరేచర్ వస్తుంది, నోటి మంట, కళ్ళ మంట కూడా, నీళ్లు కారుతూ ఉంటాయి. దాని ఒంటి మీద కూడా ర్యాషెస్ వస్తాయి. బర్డ్ కూడా బాగా ఇమీడియట్ గా చనిపోతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఎక్కువ బర్డ్స్కి ఎఫెక్ట్ అవుతుంది, తక్కువ టైంలో చనిపోతుంది. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి.
ఈ వైరస్ మనిషికి
ఈ వైరస్ కి మనిషికి సోకే అవకాశం ఉంది. కానీ మన రాష్ట్రంలో ఒక కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అయి ఉండలేదు. మెయిన్ గా ఈ వండిన మాంసం తినడం వల్ల 100 డిగ్రీస్ టెంపరేచర్కి మనం ఎలాగా కుక్కుడు మీటు 100 డిగ్రీస్ టెంపరేచర్కి వెళ్తుంది. 50 డిగ్రీలకి వెళ్ళగానే ఈ వైరస్ కిల్ అవుతుంది కాబట్టి మనుషులకు వ్యాపించే అవకాశం తక్కువ ఉంది. కానీ ఈ మీట్ ని హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు, పౌల్ట్రీ ఫార్మ్స్ లో పనిచేసేవాళ్ళు, జబ్బుతో ఉన్న పశువులతో డీల్ చేసే వాళ్ళకి ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రజలను కోరడమైంది.
సార్, లక్షణాలు మనిషికి ఒకవేళ వైరస్ సోకితే లక్షణాలు
వస్తే ఫ్లూ లక్షణాలు ఉంటాయండి. మెయిన్ గా జ్వరము, దగ్గు, రొంప, జలుబు ఇవన్నీ ఉంటాయి మెయిన్ గాను.
అంటే కళ్ళ కలక ఇలాంటివి కూడా అవకాశం ఉంది సార్.
కళ్ళమంట నీరు కారుతుంది కానీ కళ్ళు కలగా ఉండే అవకాశం లేదు. ఫ్లూ లక్షణాలు ఉంటాయి మెయిన్ గా. పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి జాయింట్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మెయిన్గా ఇప్పుడు కొంచెం ప్రజలను వేధిస్తున్న సమస్య ఏంటంటే బర్డ్ ఫ్లూ జబ్బు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా ప్రబలింది. అక్కడ చాలా కోళ్లకు వ్యాధి సోకింది. మన కర్నూలు జిల్లాలో అయితే కనుక ఒక ఎన్ఆర్పేట అనే ప్రదేశంలో ఒక అతను, ఇవి రాజు అన్న అతను ఈ ఖజానా బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. ఒక 25 బాతులు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అందులో వాటికి ఈ జబ్బు సోకి ఒక 15 బాతులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం తోటి వాళ్ళు మా ఆసుపత్రిని కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ అవ్వగానే ఈ శాంపుల్స్ తీసి భోపాల్ ల్యాబ్కి పంపించడం జరిగింది. అందులో ఒక బాతుకి ఈ మన బర్డ్ ఫ్లూ జబ్బు నిర్ధారణ అయింది. నిర్ధారణ అవ్వగానే అతని దగ్గర ఉన్న రిమైనింగ్ 10 బాతుల్ని కల్లింగ్ చేయడం జరిగింది. దాన్ని శాస్త్రీయ పద్ధతుల్లో పూడ్చివేయడం జరిగింది. అందువల్ల మన ఏరియాని ఎన్ఆర్పేటకి సరౌండింగ్ 1 కిలోమీటర్ ఏరియాని రెడ్ జోన్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ